అధికారుల నిర్లక్ష్యం, పాలకుల పట్టింపులేమితో దాదాపు యాభై గ్రామాల ప్రజల ఏడేళ్ల నిరీక్షణకు మోక్షం లభించింది. కరీంనగర్ జిల్లా రామడుగులోని మోతెవాగుపై నిర్మించిన నూతన వంతెన పనులు శరవేగంగా సాగుతున్నాయి. వరదలకు పాత వంతెన కూలిపోవడంతో ప్రయాణికులు జిల్లా కేంద్రానికి చేరేందుకు నానా ఇబ్బంది పడ్డారు. రైతులకు పరిహారం చెల్లించక ఆగిన వంతెన అప్రోచ్ పనులు ప్రారంభం కావడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించాయి. రాష్ట్రంలో అనేక చోట్ల వరద ఉధృతికి రోడ్డు మార్గంలో ఉండే వంతెనలు కూలిపోయాయి. కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రం సమీపంలోని మోతేవాగు పాత వంతెన పూర్తిగా కొట్టుకుపోయింది. మోతేవాగుపై రెండు వేల పదిహేడులోనే కొత్త వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించింది. ప్రారంభంలోనే శరవేగంగా జరిగిన పనులు అప్రోచ్ రోడ్డు నిర్మాణానికి వచ్చేసరికి నెమ్మదించాయి. ఏడు కోట్లతో వంతెన ప్రధాన భాగం పూర్తయినా అప్రోచ్ రహదారి కోసం భూసేకరణ జరగలేదు. పరిహారం చెల్లించకపోవడంతో భూ యజమానులు పనులు అడ్డగించారు. వంతెన పనులు నిలిచిపోవడంతో ప్రజలు పాత వంతెనపైనే ప్రమాదకరంగా ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటీవల మోతేవాగుకు భారీగా వరద రావడంతో ఆ వంతెన పూర్తిగా దెబ్బతింది. మోతేవాగు వంతెన పైనుంచి దాదాపు యాభై గ్రామాల ప్రజలు నిత్యం కరీంనగర్ ఇతర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విద్యార్థులు కళాశాలలకు వెళ్లాలన్నా ఆ వంతెనే దిక్కు. వరదలతో పాత వంతెన పూర్తిగా కొట్టుకుపోగా ప్రత్యామ్నాయంగా నిర్మించాల్సిన వంతెన పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో ప్రజల ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొరవతో వంతెన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇన్నాళ్ల ఎదురుచూపులకు ఫలితం లభించిందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రైతులతో మాట్లాడి వంతెన పనులు ప్రారంభించినట్లు తెలిపారు. తొందరలోనే భూ యజమానులకు పరిహారం చెల్లిస్తామని స్పష్టం చేశారు.
బ్రిడ్జ్ అవుతుందా కాదా అన్న మీమాంస ఉండే, మరి అది ఈరోజు మన గౌరవనీయులైన చొప్పదండి ఎమ్మెల్యే ఈ దగ్గర ఉండి పని చూసుకుంటా ఉన్నాడు. నాలుగు మండలాల ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడడం జరిగింది, రైతులు కానీ అన్ని పోతే ప్రయాణికులు కానివ్వండి.
టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిడ్జి అకాల వర్షాలకు కొట్టుకుపోయింది. చాలాసార్లు దాని మీద దాని మీద ధర్నా చేసినాం, కొట్లాడినాం. అయినా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం రాగానే ఇరు రైతులను ఒప్పించి వారికి నష్టపరిహారం ఇస్తానని చెప్పేసి మాటిచ్చి పనులు స్టార్ట్ చేయడం వల్ల రామడుగు ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ప్రతి వర్షాకాలం నాకు ఏదైతే పాత ఎగ్జిస్టింగ్ బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి కూలిపోవడం, దానిలో అధికారులు మట్టి నింపడం, కూలిపోవడం, మట్టి నింపడం. మరి గత ప్రభుత్వాలు అవతల సైడ్ అప్రోచ్లు ల్యాండ్ భూసేకరణ చేయక షెడ్లేసి అదేసి నానా అవస్థలు నాలుగైదు మండలాలకు పోయే అటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టిర్రు. రైతులను ఒప్పించి భూసేకరణ కోసం హామీ ఇచ్చి మరి నిన్నటి నుంచి పనులు స్టార్ట్ చేశారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు మాకు నష్టపరిహారం ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు చొరవ తీసుకొని మాతో మాట్లాడి మీకు తగిన నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పి ఒప్పు ఒప్పించుకొని ప్రజలకు కూడా సహకరిద్దామన్న ఉద్దేశంలో మేము కూడా సహకరించి రోడ్డు వేసుకోమని చెప్పడం జరిగింది.
ముప్పై రెండు గుంటల భూమి పోతుంది. బాయిలు పోయినాయి. గవర్నమెంట్ ఇవరకు ఇస్తా ఇస్తా అని ఇవ్వలేదు. నిన్న కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు పిలిపించుకున్నారు. పిలిపించుకొని మేము పైసలు వారం పది రోజుల పైసలు వేస్తామని హామీ ఇచ్చారు.
రామడుగు గుండి గోపాలరావుపేట మీదుగా పెగడపల్లి వరకు దాదాపు ఇక్కడ నాలుగు మండలాలు కలిపే ఈ రామడుగు బ్రిడ్జి గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రారంభానికి నోచుకోకుండా ఇలా చిన్న సమస్యను జటిలం చేసి వాళ్ళు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏడెనిమిది సంవత్సరాలు ఈ బ్రిడ్జిని పెండింగ్ పెట్టిండ్రు. ఇలా ఇద్దరికి సంబంధించి నిర్వాసితులను నిన్న ఒప్పించి ఇలా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా మా విజ్ఞప్తి మేరకు వాళ్ళు స్పందించి బ్రిడ్జి ఓపెనింగ్ కు మేము కూడా సహకరిస్తామని చెప్పి ముందుకొచ్చిండ్రు.
ప్రమాదకరంగా మారిన రహదారిని దృష్టిలో పెట్టుకుని వంతెన నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తుండటంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.